సో రైతులకు సంబంధించి rythu bharosa నిధులు విడుదల చేసేందుకు రైతు నేస్తంతో సందేహాల నివృత్తి చేస్తున్నాం అంటూ వ్యవసాయ శాఖ మంత్రి గారు మనకి కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. దేశంలోనే తొలిసారిగా రైతులతో వ్యవసాయ శాస్త్రవేత్తల ముఖాముఖి, రైతు వేదికల కేంద్రాలుగా వారానికి ఒకసారి రైతు నేస్తం కార్యక్రమం, వీడియో కాన్ఫరెన్స్తో సాగు సందేహాలపై కూడా. సో మొత్తంగా చూసుకుంటే రైతులకు అందించే ఏదైతే rythu bharosa పథకం ఉందో దీనికి సంబంధించి ముందుగా రైతులందరికీ కూడా రైతు వేదికలు అయితే పెడుతున్నారు. రైతు వేదికలు పెట్టి దీనికి సంబంధించి వారి నుంచి ఫీడ్బ్యాక్ అయితే తీసుకుంటున్నారన్నమాట. వారి సలహాలన్నీ కూడా తీసుకుంటున్నారు. ఇప్పటికే rythu bharosa కార్యక్రమం అమలు తీరుతెన్నులు, విధి విధానాలు, రూపకల్పనల విషయంలో వ్యవసాయ శాఖ మంత్రి నిమ్మల సీతారాం ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే దీనికి సంబంధించి చర్చించారు. త్వరలోనే పంటల బీమా, రుణమాఫీ, పంట రుణాల కల్తీ విత్తనాలు కట్టడి మొత్తం అన్నిపై చర్యలు అయితే తీసుకుంటా ఉన్నారు. ప్రతి 5,000 ఎకరాలకు ఒక వ్యవసాయ క్లస్టర్ను కూడా ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించి పథకం విధి విధానాలన్నీ కూడా ఖరారు అయితే అయిపోతున్నాయని, సో 1-2 రోజుల్లో దీనికి సంబంధించి డేట్ అయితే ప్రకటిస్తామని చెప్పేసి చెప్పారు. ఎప్పటి నుంచి rythu bharosa డబ్బులు రైతుల ఖాతాలకు జమ చేస్తాం ఏంటి అనేది 1-2 రోజుల్లో అయితే క్లారిటీ అయితే వస్తుందని చెప్పేసి, సో ఫైనల్కి అయితే రైతుల దగ్గర నుంచి సలహాలు తీసుకోవడం అయితే మ్యాక్సిమం చాలా మటుకు అయితే పూర్తయిందని చెప్పేసి వీరైతే చెప్పుకొస్తున్నారన్నమాట. సో తాజా సమాచారం ఇది, rythu bharosa పథకానికి సంబంధించి తాజా సమాచారం. సో మనకు 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. డబ్బులు ఎప్పటి నుంచి వేస్తారు ఏంటనేది వానాకాల సీజన్కి సంబంధించి ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.